నిమ్మకాయ కాయ పిండుకున్నా, మా కాయలు కూడా బాగా పెద్ద పెద్ద కాయలు.
రాలేదు, ఏం రాలేదుగా.
ఎప్పుడన్నా ఒక మాట అంటే చెమట పోసినప్పుడు ఒకరు అనిపించింది అంటే పెద్ద జిల్లేం కాదు, ఊరికి చెమట పోసినప్పుడు కొంచెం దురద అనేది ఉంటుంది ఒక మాది, అంతేగాని ఏం లేదు.
అదే అదే. వాపులు అయితే తగ్గినట్లు అనిపిస్తా ఉంది. ఇది వరకు అంతా లొజ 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 ఉండేది బాగా, కింద పైన ఇదంతా పట్టి కానీ లూజ్ అయ్యింది, సరిగ్గా రాలే.
వాపులు లొజగా ఉండేది.
వాపు తగ్గింది, ఇబ్బంది లేదు. అంటే ఇదిగో చూడు, ఈ కాలు ఎంత, దీనికి ఇంకా దీనికి కొంచెం వాపు లేదు, దీనికి చూడు ఇట్లా మొక్కలు పడతా ఉంది. అప్పుడు ఇట్లా లేదు, ఇంకా ఎక్కువ ఉన్నది నొప్పి
నొప్పి ఉంది సార్ ఎక్కువ, ఫుల్ చెప్పేది కాదు.
అంతే ఉందా?
5 నిమిషాల నుంచి అంటే కాలు ఎత్తలేకపోతా ఉంది, అప్పుడులాగే నొప్పి అనిపిస్తూ ఉంది. ఆ పట్టి ఉన్న 10 రోజులు కాలుకి ఇంకా నేను రోజు గుడ్డ వేసుకుంటా కదా, అది వేసుకోకుండా నడిచా, అసలు ఇంకేసుకోలేదు. మనీ వేసుకోమంటే అక్కర్లేదు నాన్న, గట్టిగా ఉన్నది కాలు.
అవసరం లేదు, తగ్గిపోతుందమ్మా. వాపులు కొంచెం కంట్రోల్ అయినాయి, తగ్గిపోతుంది.
తగ్గాలి నాయన, నాకు మనసు అనేది స్థిమితం లేదు.
ఎక్కువ ఆలోచించాలి.
ఆలోచన అంటే మనవరాలు బాల, అదొక ఆలోచన, మళ్ళీ అదేమైద్దో అని అదొక భయం. అన్నీ బాగుంటే ఏమనిపించదు, ఏ వాళ్ళ దగ్గర బాధ. రాత్రి నుంచి కంటి మీద నిద్రలేదు. అమ్మాయి లేవలేకుండా పేగు జారింది, కుట్లు వేసారు, హాస్పిటల్లో ఉంచారు. మణి అందుకని హాస్పిటల్లో నంద్యాల పోయాడు.
అదే అదే చెప్తున్నా కదా, వాపులు అయితే చాలా తగ్గినాయమ్మా, చాలా తగ్గినాయి.
అది నేను అంటున్న వాపు అనేది
ఇప్పుడు ఆయిల్ తర్వాత ఇట్లానే పూస్తున్నారా?
ఓర్చుకోలేకపోతున్నా. మణిగాడు బాగానే రుద్దుతూ ఉన్నాడు, అబ్బా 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 అంటే ఒకరో తగ్గిస్తూ ఉంటాడు. 2 పూటలు చేస్తాను. 3 నెలలు అమ్మాయికి 3 నెలల నుంచి ఏం ప్రాబ్లం లేదు. నిన్న పేగు జారింది, గర్భసంచి కిందకు జారింది, కుట్లు వేశారు.
ఓకే ఓకే.
రాత్రి నుంచి హాస్పిటల్లో ఉంది అమ్మాయి. నేను వెళ్ళి 4 రోజులు ఉందామంటే బస్సు ఎక్కలేదు.
కోడలు మనవలు ఇద్దరు పోయారు.
ఓకే. ఈ గ్యాప్ కానీ ఎక్కువ ఉంది ఇంతకుముందు కొంచెం.
ఇక్కడికి వెళ్ళాలంటాడు.
అవునా?